పాపట్ల జిల్లా వేటపాలెం మండల వ్యవసాయ అధికారి కాశీ విశ్వనాథ్ కౌలు రైతులకు వ్యవసాయ రెవెన్యూ శాఖల అనుబంధంతో రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కవులు రైతులకు పంట సాగు హక్కు ధృవీకరణ పత్రాలపై అవగాహన కల్పించడం జరిగింది నేల స్వభావం ఏ నెలలో ఏ పంట సాగు చేయాలి అనే అంశాల గురించి వివరించడం జరిగింది అదేవిధంగా అన్నదాత సుఖీభావ క్రింద జారీ అయిన నిధులను పొందాలంటే ఆధార్ సిడ్ని జరిగి ఉండాలి ఏ రైతు అయినా ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండకూడదు ఇన్కమ్ ట్యాక్స్లు కట్టకూడదు అలా అయితేనే ఆ నిధుల వారికి అంటే అర్హులైన వారికి దక్కుతాయి అని తెలిపారు జీన్ జూలైలో పలాని వ్యక్తి పలాని వేసాడు పలాని వెరైటీ యాభై రూపాయలకి అమ్ముతుంది దానికి కావాల్సిన మీకు కావాల్సినటువంటి ఆ ఆ డేటాని మొత్తం ఈ గ్రామ సభ అంటే ఇక్కడ గవర్నమెంట్ చెప్పే మెయిన్ ఉద్దేశం ఏంటంటే అయితే ఇప్పుడు గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఏం చెప్తుందంటే ఎవరైతే పొలం పనులు చేస్తూ పొలంలోనే ఉండే వాళ్ళకి మాత్రమే ఈ అన్నదాత సిగ్గి రైతు భరోసా ఇస్తామని చెప్పారు పేటపాలెం రైతు సోదరులకి నా నమస్కారం నా పేరు కాశీ విసుకున్నారు నేను వేటపాలెం వ్యవసాయ దేస్తున్నాను ఈరోజు పేటపాలెం గ్రామ పంచాయతీ నందు పౌలుదారుడుగా చేసేది వాళ్ళకి క్రాప్ కల్టివేషన్ రైట్ సర్టిఫికేట్ సిసిఆర్సి కార్డ్స్ని అగ్రికల్చర్ మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్స్ ద్వారా రైతులకు అవగాహన కార్యక్రమం చేయడం జరిగింది దీంతోపాటు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సాయిల్ హెల్త్ కార్డ్స్ మరియు మట్టి పరీక్ష కోసం రైతులు ఏ విధంగా చేసుకోవాలనేది వాళ్ళకి వివరించడం జరిగింది దీంతోపాటి అన్నదాత సుప్రీభవా డేటాని వెబ్ల్యాండ్ డేటాతో ప్యూరిఫికేషన్ రైతు సేవా కేంద్రం జరుగుతూ ఉంది దాన్ని ఎలా చేసుకోవాలి దానికి సంబంధించిన ఆధార్ కార్డు అవన్నీ చెప్పడం జరిగింది ఆధార్ కార్డు మ్యాచ్ ఏదన్నా ఉంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా అప్డేట్ చేయించుకోవడం అనేది రైతులకు అవగాహన చేయడం జరిగింది దీంతోపాటి పిఎం కిసాన్ ఎలిజిబుల్ ఉన్న రైతులు ఇంకా ఎవరైనా అర్హత ఉండి పొందలేకపోతే వాళ్ళు కూడా వాళ్ళ యొక్క సంబంధించినటువంటి అర్హత పత్రాలని రైతు సేవా కేంద్రంలో కానీ అదేవిధంగా కామన్ సర్వీస్ సెంటర్లో అప్డేట్ చేయించుకోవాలని మొబైలై చేయడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ అవకాశాన్ని వినియోగించుకొని దీంతోపాటి ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ నేచురల్ ఫార్మింగ్ యొక్క అవగాహన కార్యక్రమాన్ని హరీఫ్ యాక్షన్ ప్లాన్లు కూడా జరుగుతున్నాయి కాబట్టి ప్రతి గ్రామంలో జరిగేటటువంటి కార్యక్రమంలో రైతు సోదరులు విధిగా పాల్గొని వాళ్ళ యొక్క అర్హతలను పొంది ఈ మండలంలో వ్యవసాయ అనుబంధ డిపార్ట్మెంట్ నుంచి మంచి పేరు తీసుకురావాలని కోరుతున్నాను